నేనండి మీ వదిన మనం ముందుగా వినాయక చవితి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఉమ్మడి వరంగల్ జిల్లాల వారికి ఈ సంవత్సరం ఎంతో అద్భుతంగా సర్వాంగ సుందరంగా ప్రతిష్ఠించబడిన అత్యంత భారీ నలభై అడుగుల మట్టి వినాయకుని విగ్రహం అండి. ఎక్కడా అనుకుంటున్నారా? మన వరంగల్లో ఎల్లం బజార్లో ప్రతిష్ఠించబడిందండి. కనులకు విందుగా వినాయకుడే కళ్ళ ముందు ప్రత్యక్షమైనట్లు ఎంతో అద్భుతంగా ఉందండి ఈ వినాయకుని విగ్రహం. ప్రతి ఒక్కరూ కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎవరున్నప్పటికీ ఖచ్చితంగా దర్శించుకొని ఆ వినాయకుని కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నానండి. ఒరిస్సా నుంచి వచ్చిన కళాకారులు నలభై రోజుల పాటు శ్రమించి ఈ విగ్రహాన్ని తయారు చేశారండి. మట్టి, ఇసుక, వెదురుతోటి పర్యావరణానికి ఎంతో మేలు చేసే విధంగా ఈ మట్టి భారీ నలభై అడుగుల విగ్రహాన్ని రూపొందించడం జరిగిందండి. ఇది భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ విగ్రహం రూపుదిద్దుకొని ఈ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.